జీడి మామిడి పంటకు కింటాకు ఇరవై వేల రూపాయలు ధర ప్రకటించి కొనుగోలు కేంద్రాల ద్వారా పంటను కొనుగోలు చేయాలని ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ మండలం ఎల్లల్పురం పంచాయతీ సచివాలయం కార్యదర్శికి ఆంధ్రప్రదేశ్ జీడి మామిడి రైతుల సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా కోశాధికారి బొత్స గౌరునాయుడు మాట్లాడుతూ, పంట రైతుల చేతికి వచ్చిన సమయంలో జీడిపిక్కల ధర ఉన్నపలంగా తగ్గించి దళారులు, వ్యాపారులు ఒకటై రైతులకు నష్టపెడుతున్నారని, కావున ప్రభుత్వమే మద్దతు ధరను క్వింటాకు ఇరవై వేల రూపాయలుగా ప్రకటించి దళారుల నుంచి రైతులను కాపాడాలని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం వరి, గోధుమ, మొక్కజొన్న తదితర పంటలకు ఏ విధంగా అయితే ప్రభుత్వం మద్దతు ధరను ప్రకటించి కొనుగోలు చేస్తుందో అదే పద్ధతిలో జీడి మామిడి పంటను కూడా ప్రభుత్వమే సేకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సీనియర్ నాయకులు ద్వారపూడి అప్పలనాయుడు, గ్రామ సర్పంచ్ ప్రతినిధి కుమార్, గ్రామ వైస్ ప్రెసిడెంట్ కోరంగి గౌర్నాయుడు, నాగేశ్వరరావు, లక్ష్మీనాయుడు తదితరులు పాల్గొన్నారు.